శ్రీరామచంద్రశ్రితపారిజాత సమస్త కళ్యాణ గుణాభిరామ సీతాముఖంభోరుహ చంచరీకో నిరంతరం మంగళమాతనోతు. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం మోక్షదం తం నమామ్యహం. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన కరణామ సంవత్సరం దక్షిణాయనం శరదృతువు కార్తీక మాసం శుక్లపక్షం బుధవారం. సూర్యోదయం ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషాలకు, సూర్యాస్తమయం ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకు. tidhi చతుర్దశి రాత్రి పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. నక్షత్రం అశ్విని రాత్రి నాలుగు గంటల ఏడు నిమిషాల వరకు. varjam రాత్రి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాల నుంచి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. rahukalam బుధవారం కాబట్టి మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒకటిన్నర వరకు. నేటి విశేషం తులసీవ్రతోద్యోపనం. ఏ వ్రతాన్నైనా చేసినప్పుడు ఉద్యాపన అనేటువంటిది ఒకటి చేస్తూ ఉంటారు. ఆ ఉద్యాపన ఆ వ్రతం యొక్క పరిసమాప్తికి సంకేతం అన్నమాట. వ్రతం చేసేసి ఉద్యాపన చేయకపోయినట్లయితే ఆ వ్రతం సమగ్రం కాదు, కాబట్టి దాన్ని ఆచరించాలి. ఆ విధంగా ఎవరైతే తులసి వ్రతాన్ని చేస్తారో వారు ఈరోజు ఉద్యాపనాన్ని చేస్తూ ఉంటారు. ఆ ఉద్యాపన వల్ల ఆ తులసీదేవి యొక్క అనుగ్రహం పూర్తిగా సిద్ధిస్తుందన్నమాట. నేటి ఆణిముత్యం. నీకు ఏది అవసరం కానప్పుడు నీకు అన్నీ ఉన్నట్లే.